దేవునిలో దృఢ నిశ్చయత కలిగిన విశ్వాసం ఉంటే ఏదైనా సాధించగలం. దీనికి ఉదాహరణగా నిలిచి ఆశీర్వాదాలను పొందగలిగిన కొంతమంది బైబిల్లోని వ్యక్తులను పరిశీలిద్దాం. యెహోషువ 2:6లో రాహాబుకు మంచి ఖ్యాతి లేనప్పటికీ ఆమె బైబిల్లో గొప్ప విశ్వాసం కనుపరిచిన స్త్రీగా నిలిచిపోయింది. దేవుడు ఇశ్రాయేలును ఎలా నడిపించాడో ఆ దేశానికి అంతా తెలిసినప్పటికీ ఆమె మాత్రమే నిజముగా నమ్మి ధైర్యంగా ప్రభువే మీకు ఈ భూమిని ఇచ్చాడని నాకు తెలుసు అని ప్రకటించగలిగింది. ఈ ప్రకటన విశ్వాసం నుండి వచ్చినది. ఆమె విశ్వాసంను బట్టి దేవుడు ఆమె కుటుంబాన్ని రక్షించడమే కాకుండా అరుదైన గౌరవమైన యేసుక్రీస్తు ప్రభు వారి వంశావళిలో ఆమెకు స్థానం సంపాదించి పెట్టింది. మార్కు 5వ అధ్యాయం 25 నుండి 27 వచనాలలో రక్తస్రావ సమస్యతో బాధపడుతున్న స్త్రీ యేసును ఎప్పుడూ కలవలేదు. ఆయన గురించి విన్నప్పుడు ఆయన వస్త్రపు చెంగు తాకిన మాత్రం చాలు, నేను స్వస్థత పొందగలను అని ఆమెకు కలిగిన దృఢ విశ్వాసం ఆమెను 12 సంవత్సరాల బాధ నుండి స్వస్థతపరిచింది. మత్తయి 8:5లో శతాధిపతి చూసిన స్వస్థతలు అన్ని యేసయ్య సముఖంలోనే జరిగినవి. అయినా యేసునితో అతను, నీవు నా ఇంటికి వచ్చుటకు నేను పాత్రుడను కాను, మాట మాత్రం సెలవిచ్చిన చాలు, నా దాసుడు స్వస్థపరచబడతాడు అన్న అతని మాటల్లో అద్భుతమైన విశ్వాసాన్ని చూస్తాం. ప్రియులారా, మీకు అలాంటి విశ్వాసం ఉందా? ఈ వ్యక్తులు యేసుకు దగ్గరగా ఉన్నవారు కాదు, లేదా విశ్వాసులైన కుటుంబాల నుండి వచ్చిన వారు కాదు. అయినప్పటికీ వారు బలమైన దృఢ విశ్వాసాన్ని కనుపరచగలిగారు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించడానికి మరియు మీరు అడిగిన వాటి నెల్లను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. కానీ మీరు ఈ రకమైన విశ్వాసాన్ని కనపరచడానికి సిద్ధమా? ఈ దృఢ నిశ్చయత ఆయన వాక్యాన్ని విశ్వసించడం ద్వారా మరియు ఆయన వాగ్దానాలను ఎల్లప్పుడూ ధ్యానించడం ద్వారా మాత్రమే సాధ్యమవుతుందని మర్చిపోకండి.